నమస్తే. మావోయిస్టు పార్టీకి మరో ఎదురుదెబ్బ. మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు మరో ముగ్గురు అసూలు బాసినట్టు మనకు తెలుస్తున్నది. అయితే మారేడుమిల్లి మండలంకి సమీపంలోని అక్కడ ఉన్నటువంటి అడవి ప్రాంతంలో ఎన్కౌంటర్లో మరో ముగ్గురు నేతలు చనిపోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మన చలపతి, మావోయిస్ట్ అగ్రనేత చలపతి భార్య అరుణ మృతి చెందడం జరిగింది. మరోవైపు గాజర్ల రవి అలియాస్ గణేష్ కూడా మృతి చెందినట్టు తెలుస్తున్నది. ఇంకొక సభ్యుడు అంజు మరణించినట్టు తెలుస్తున్నది. అయితే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆపరేషన్ కగారు సంబంధించినటువంటి దీంట్లో మావోయిస్టు అగ్రనేతలు అసూలు వాస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి శాంతి చర్చల సభ్యులు ఎంత వాళ్ళకు అర్జీలు పెట్టుకున్నా కానీ ఈ యొక్క ఆపరేషన్ కగారు ఆపే పరిస్థితుల్లో లేదు. శాంతి చర్చలు ఏ మాత్రానికి సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకునే పరిస్థితిలో లేదు. కర్రెగుట్టల్లో స్టార్ట్ అయినటువంటి ఎన్కౌంటర్లు ఈరోజు మారేడుమిల్లి ప్రాంతంలో ఉన్నారని తెలుసుకొని అక్కడ ఎన్కౌంటర్ జరిగింది. ముగ్గురు నేతలు, కీలక నేతలు ఈరోజు మరణించడం జరిగింది. అయితే ఈరోజు తెల్లవారుజామున ఎన్కౌంటర్ జరిగినట్లు తెలుస్తున్నది.